సరే, ఇప్పుడు అబ్బాయిలు ఇంతమంది వచ్చారు కదా, కొనండి మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి. ఆ? మీరు కొని నాకు ఇవ్వాలి. ఆ, లేదు లేదు, I'm just joking. Okay. ఏమైనా సరే కొంటాము. ఓకే, ఆ, చాలా బాగుంది, వెరీ నైస్. వెళ్ళి లేదు లేదు, మీరు వెళ్ళండి వెళ్ళండి, మనం అన్ని స్టాల్స్ చూద్దాం, వెళ్ళండి. టిష్యూ మోడల్ తీసుకుంటున్నారా? ఇప్పుడు మెటీరియల్ ఎవరు మనకు సప్లై?
పనులు చేసుకొని వంద మీటర్లు.
వంద మీటర్ చేస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది పాట్ చేయడానికి.
తయారైంది మేడం. మన డాక్టర్ మేడం గారికి పట్టుకెళ్ళి కార్డు కూడా ఇచ్చి
ఇది పాట్ చేయడానికి.
అనకాపల్లి జిల్లా మాజీ పార్లమెంట్ సభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ గారు, మా పెద్దలు పప్ప చలపతిరావు మాట్లాడుకోకు.
నేషనల్ హ్యాండ్లూమ్స్ డే ఒక రోజు చేస్తున్నాము సంవత్సరంలో. ఆ ఒక రోజు ఎందుకు ఈ డే డిక్లేర్ చేసి చేసుకుంటున్నామంటే, ప్రభుత్వ సైడ్ నుంచి స్టేట్ లెవెల్ ఫంక్షన్ అని ప్రతి జిల్లాలో ఈ రోజు ఫంక్షన్ జరుగుతుంది. ఐడియా ఏంటంటే, అట్లీస్ట్ ఒక రోజేనో వాళ్ళు చేసే వాళ్ళు డెవలప్మెంట్ గురించి ప్రభుత్వ ప్రభుత్వ సైడ్ నుంచి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ జిల్లా అధికారులు కానీ డిస్కస్ చేసుకోవాలి, వాళ్ళని కలవాలి, వాళ్ళతో మాట్లాడుకోవాలి, వాళ్ళ కష్టాలు తెలుసుకోవాలి, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, ఏదైనా పాలసీ లెవెల్లో మనం డిస్కస్ చేయాలంటే కూడా అది ఎలా ముందుకు తీసుకెళ్లాలి అన్న దాని మీద డిస్కస్ చేయాలంటే హ్యాండ్లూమ్స్ కని ఒక రోజు ఉండాలి అని ఒక అజెండాతో పెట్టిన రోజు. చాలా మంది ఇక్కడ పెద్దలు మాట్లాడారు, చాలా ఇష్యూస్ చెప్పారు. నేను కూడా అనకాపల్లి రాకముందు మాకు కూడా తెలిసినది మంగళగిరి, వెంకటగిరి, ధర్మవరం అంతే.